భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి భువనగిరి పట్టణంలో పర్యటించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, నాయకులతో కలిసి భువనగిరి పట్టణంలోని అంబేద్కర్ భవనాన్ని సందర్శించారు. జరుగుతున్న నూతన భవన నిర్మాణ ఏర్పాట్లను పరిశీలించారు. నూతనంగా నిర్మిస్తున్న అంబేద్కర్ భవన నిర్మాణాన్ని మరో నెల రోజుల్లో పూర్తి చేస్తామని, ఏప్రిల్ మొదటి వారంలోగా పూర్తిగా భవనాన్ని అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. అయితే ఇటీవల ఎంపీగా వ్యవహరించిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎంపీ నిధులతో ఈ భవనాన్ని నిర్మిస్తున్నారు. అయితే గత ప్రభుత్వం నిర్లక్ష్యంతో నత్తనడక సాగుతున్న నిర్మాణ పనులను ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సందర్శించి త్వరలో నిర్మాణాన్ని పూర్తి చేస్తామని పలు సంఘాల నాయకులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ భువనగిరి పట్టణ అధ్యక్షులు కూర వెంకటేష్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి పోత్నక్ ప్రమోద్ కుమార్, టీపీసీసీ డెలిగేటెడ్ తంగెళ్లపల్లి రవికుమార్, మాజీ మున్సిపల్ చైర్మన్ బర్రె జహంగీర్, పల్లెర్ల యాదగిరి, పలు సంఘాల నాయకులు, అధికారులు, కమిషనర్ నాగిరెడ్డి, ఆర్ఎన్బి శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Two hundred lakhs flooring overall అయిపోయినాక మనం ఒక ఫార్టీ వన్ ల్యాక్స్ ఇంకా అడిషనల్గా ఫర్నిచర్కు మనకు అవసరం అనుకున్నాం సార్. మొన్న తమరు మాట్లాడినప్పుడు ఫర్నిచర్ చైర్స్ ఇట్లా అనుకున్నాం సార్. చైర్స్ వాటికి ఒక ఇక్కడ తీసుకున్నాం సార్. ఫర్నిచర్కు ఒక పది లక్షల దాకా పడుతుంది సార్. చైర్స్ ఒక ఆరు వందల చైర్లు ఫర్నిచర్
కంప్లీట్ ఫిట్టింగ్ కాదు, యూజ్ అండ్ త్రో వేసుకొని తీసుకుంటారు.
అది మంచి అంటే డయాస్ మంచి చైర్స్ ఇట్లా ప్లాస్టిక్ కాకుండా. అండ్ స్టాచ్యూ ఒకటి అనుకున్నారు సార్. స్టాచ్యూ దానికి దిమ్మారు,
అంబేద్కర్ జగ్జీవన్ స్టాచ్యూ రెండు.
రెండు స్టాచ్యూలు వాటి దిమ్మారు.
లో మరి అంబేద్కర్ భవన్ ఏదైతే కన్స్ట్రక్షన్ అవుతుందో, మరి ఇది రెండు వేల పదిహేడులో మొదలుపెట్టిన బిల్డింగ్, ఇది ఏడో సంవత్సరంలో అడుగుపెట్టాం, ఇంకా కంప్లీట్ కాలే. సరే, మనందరి మిత్రులు అందరి ఆలోచన ఈ ఈ యొక్క వచ్చే ఏప్రిల్ పద్నాలుగు లోపల దీన్ని ఇనాగ్రేషన్ చేయాలనేది మొన్న పోయిన వారం చెప్పడం జరిగింది. సో భువనగిరి పట్టణంలో ఈ మున్సిపాలిటీలో మరి మొదటి కార్యక్రమంగా ఈ అంబేద్కర్ భవన్ సందర్శించడం, సందర్శించి మరి ఈడ ఏ ఏ లోపాలు ఉన్నాయి, ఏ లోపభూయిష్టాలు ఇవన్నీ ఉన్నాయో ఇవన్నీ కూడా చూసి ఇవన్నీ పరి రివ్యూ పెట్టుకుని ఈ రివ్యూలో సంబంధిత డిఈ గారు కూడా ఉన్నారు. మా మాకు సంబంధించిన ఇది అంబేద్కర్ జగ్జీవన్ సాధన సమితి నాయకులు కానీ, భువనగిరి పట్టణ ప్రముఖులు అందరూ, కౌన్సిలర్లు అందరు, మిత్రులు అందరూ కూడా ఉన్నారు. సో వీరందరి సమక్షంలో కూర్చొని రివ్యూ చేసుకున్నాం. సరే, ఈరోజు ఈ బిల్డింగ్ ఏదైతే ఉందో ఈ ఎలివేషన్ ప్రాపర్ ఎలివేషన్ అనేది లేదు. దీనికి ఒక ప్రాపర్ ఎలివేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. బిల్డింగ్ చుట్టూ ఓ మంచి ల్యాండ్స్కేపింగ్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఓ స్లాటెడ్ కార్ పార్కింగ్ ఉండాలి. అట్లే బైక్లకు, మోటార్ సైకిళ్ళకు పార్కింగ్ అవసరం ఉంది. ఓ ఎంట్రీ ప్రాపర్ ఆర్చ్ గిట్లా పెట్టి మరి ఇవన్నీ కూడా చేస్తూ మరి అంబేద్కర్ జగ్జీవన్ స్టాచ్యూలు కూడా పెట్టుకుంటూ వాటికి సంబంధించిన ఎంత స్థలం కేటాయించాలో కేటాయించి ముందు ముందు పక్కన ఆ షాప్స్ కూడా వేసుకొని, ఎందుకంటే బైపాస్ మీదనే ఉంది కాబట్టి ప్రాపర్ షాప్స్ వేసుకుంటే మరి ఆ షాప్స్ నుంచి వచ్చే రెవెన్యూ తోటి ఇది సెల్ఫ్ సస్టైనింగ్లో ఈ అంబేద్కర్ భవన్ నడుస్తుంది. అట్లనే ఆ కార్నర్ ఆఫీస్ రూమ్ కూడా చేసి దాని మీద లైబ్రరీ ఆఫీస్ ఓ హాల్ లాగా చేసి దాని మీద ఒక లైబ్రరీ కూడా చేసుకుంటే మరి ఇక్కడ చుట్టుముట్టున్న విద్యార్థుల విద్యార్థి విద్యార్థులకు కూడా పనికొస్తుంది. సరే, ఇవన్నీ కూడా చేస్తూ మరి నిధులు ఏడేళ్ళు గడిచిపోయింది, ఇంతవరకు బిల్డింగ్ కాలేదు. ఎస్టిమేషన్లు సరిపోయాక నిధులు సరిపోతలేవు. వేసిన ఎస్టిమేషన్ ఆలస్యం అయినప్పుడు మరి బడ్జెట్ సరిపోదు. సరే, గౌరవ మంత్రి వెంకటరెడ్డి గారు వారు ఎంపీగా కూడా ఉన్నప్పుడు ఎంపీ ల్యాడ్స్ నుంచి అరవై లక్షల రూపాయలు పెట్టడం జరిగింది. వారికి కృతజ్ఞతలు చెప్పి మరి ఆ ఎంపీ ల్యాడ్స్ అరవై లక్షల తోడు ఇంకా నేను కూడా ఇంకా నలభై లక్షలు దీనికి ఈ భవనాన్ని కేటాయిస్తూ దాదాపు మొత్తం కోటి రూపాయలతోటి ఈ భవనం సుందరీకరణ చేస్తూ, ఎలివేషన్ మంచిగా చేస్తూ, అన్ని వసతులు ఏర్పాటు చేస్తూ, ఈ ఎందుకంటే హైదరాబాద్కు అతి దగ్గర రింగ్ రోడ్ నుంచి ఓ ఇరవై కిలోమీటర్లు సరిగ్గా లేదు. మరి ఈ యొక్క ఏదైతే స్టడీ సర్కిల్ లాగా అంబేద్కర్ స్టడీ సర్కిల్ కూడా ఏర్పాటు చేస్తున్నారు, అంబేద్కర్ స్టడీ సర్కిల్లో కూడా మరి ఏర్పాటు చేసుకుంటే మరి అంబేద్కర్ స్టడీ సర్కిల్స్కు మరి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్ నుంచి నిధులు కూడా వస్తాయి డిపార్ట్మెంట్ నుంచి. ఆ నిధులు వచ్చే కార్యక్రమం కూడా చేస్తూ మరి ఇక్కడ గ్రూప్స్ ఎగ్జామ్స్ పడ్డప్పుడు కానీ సివిల్స్ కానీ ఇవన్నిటికి కూడా మరి చదువుకోవడానికి కూడా మరి ఈ స్టడీ సర్కిల్ నాకు నిధులు వచ్చే కార్యక్రమం చేస్తాం. అట్లే స్కిల్ స్కిల్ ట్రైనింగ్ కూడా ఇది మంచిగా పనికొస్తుంది. ఎందుకంటే పెద్ద స్థలంలో చేస్తారు, దాదాపు రెండున్నర వేల గజ గజాల స్థలంలో ఒక కింద ఐదు వేల ఫీట్లు పైన ఐదు వేల ఫీట్లతోటి మరి బిల్డింగ్ కడతా ఉన్నారు. ఇది ఒక కమ్యూనిటీ బిల్డింగ్ కాక ఒక స్కిల్ డెవలప్మెంట్ లాగా అట్లనే ఒక స్టడీ సర్కిల్ లాగా దీన్ని ఏర్పాటు చేసుకొని అంటే ఒక ఈ రాష్ట్రంలోనే మరి అతి ముఖ్యమైన అంబేద్కర్ భవన్ లాగా దీన్ని ఏర్పరచుకుంటాం. మరి అట్లనే ఇక్కడ అధికారులకు కూడా చెప్పినాం, ఏ విధంగా మన భువనగిరిలో అంబేద్కర్ బిల్డింగ్ అంబేద్కర్ భవన్ ఏ విధంగా చేసుకోరు, వాళ్ళు ముందే కంప్లీట్ చేసుకోరు, గజ్వేల్లో ముందే కంప్లీట్ అయినాయి.
ప్రాజెక్ట్ అంటే ఇప్పటి వరకు ఒక నా
ఆ విధంగా వాటి ఎలివేషన్ కూడా చూసి రమ్మని చెప్పినాం. మళ్ళీ రెండు రెండు మూడు రోజులనే వీటి మీద మళ్ళీ పర్యవేక్షణ చేసి ఏ విధంగా ఎలివేషన్ ఉండాలి, ఎందుకంటే ఒక ఎలివేషన్ ఉండాలి, దీనికి ఐడెంటిటీ ఉండాలి, ల్యాండ్ మార్క్ బిల్డింగ్ లాగా ఇది అవుపడాలి, ఇది దీనికి ఒక శాంక్టిటీ రావాలి. అంబేద్కర్ అంటే చిన్న విషయం, ఆ పేరుకు తగ్గట్టుగా ఈ బిల్డింగ్ ఉండాలి, ఆ సుందరీకరణ ఉండాలి, ల్యాండ్స్కేప్ ఉండాలి. ఇవన్నీ ఏ విధంగా చేయాలి అధికారులకు చెప్పడం జరిగింది. అవన్నీ కూడా వారు మరి రెండు మూడు రోజులల్లో వీటన్నిటి మీద కూడా ఎలివేషన్ ఎట్లా, ల్యాండ్స్కేప్ ఎట్లా, పార్కింగ్ స్లాట్స్ ఎట్లా, ఇవన్నీ కూడా డిసైడ్ చేసుకొని ప్రాపర్ బిల్డింగ్గా అంబేద్కర్ భవన్ను భువనగిరిలో ఏర్పరచుకో చేసుకొని మరి అందరికీ ఉపయోగపడేలాగా.
ఇప్పటి వరకు నాసిరకం పనులు.
ఒక ఫ్లోరింగే మిగిలింది అది కాంట్రాక్టర్, సో అదొక్కటే మిగిలింది కాబట్టి ఇప్పుడు ఈ రోజు మార్చి ప్రయోజనం కూడా లేదు. సో ఈ రోజు అంతా ఇక వేరే కంప్లీషన్ ఇప్పుడు ఎక్కువ ఆలస్యం అయింది. ఎప్పుడో బిల్డింగ్ అంటే రెండేళ్ళుగా ఆరేళ్ళు ఏడేళ్ళు పడితే ఏ విధంగా జరుగుతాయి మరి.
ఆ, సరే, ఇది మాకు సంబంధించి ఇది కాంట్రాక్టర్ లోపమా, అధికారుల, మళ్ళా అంతకుముందు ఉన్న ప్రజాప్రతినిధుల, అది పక్కకు పెడదాం. ఈ ఈ రోజు ఏ విధంగా దీన్ని మంచిగా తీర్చిదిద్దుదాం ఆ ఆ ఆలోచన చేస్తూ బిల్డింగ్ తొందరగా ఏప్రిల్ ఫోర్టీన్త్ నాడు దీన్ని ఇనాగ్రేట్ చేసుకునే విధంగా గౌరవ మంత్రి వెంకరెడ్డి గారు కూడా వారు ముందు వారు తోటి ఇనాగ్రేషన్ చేసుకుంటాం. మేమందరం కూడా ఉండి ఈ యొక్క కార్యాచరణ చేసుకుంటామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఆ, బహుశా ఇదేంటంటే ఈ అవిశ్వాసాలు కూడా ఎట్లా జరుగుతున్నాయి అంటే ఈరోజు రాష్ట్రంలో, అంటే ఇన్ జనరల్గా మాట్లాడుతున్నాను, మనకు సంబంధించి కాకుండా ఇక ఆల్ సరే సరే ఆ- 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 ఆల్ పార్టీలు అంతా కలిసి దించేయాలి, అరే మంచిగా ఉండు లేడు చైర్మన్ అనేది ఏదో ఒక ఆ, నమ్మకం కోల్పోయి సరిగ్గా పనిచేయనప్పుడు సరిగ్గా పనిచేయనప్పుడు ఇవన్నీ జరుగుతాయి. సో ఆ దించేసే కార్యక్రమం అయితే జరిగింది, దించేసే కార్యక్రమం అయిపోయింది. ఇప్పుడు మేమేం చేయాలనేది మేము ఆలోచన చేస్తాం. Okay, thank you.